Hi friends, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఏడుపాయల వన దుర్గా భవానీ ఆలయం చూపిస్తాను. ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము లోపలికి. ఇరువైపులా చూడండి షాపులు ఉన్నాయి. ఏదైనా చిన్న చిన్న వస్తువులు ఏమైనా అయితే కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ధరకే లభిస్తాయి. చూడండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా షాపులు ఉన్నాయి. ఏదైనా ఉంటే కొనుక్కోవచ్చు. అక్కడ కనిపిస్తున్న గోపురం అది. ఆ గోపురం లోపల నుంచి వెళ్ళిపోవాలి. ఈరోజు ఆదివారం కాబట్టి జనాలు చాలా ఎక్కువ మంది వచ్చారు. మామూలు రోజులైతే చాలా తక్కువ ఉంటారు. చూద్దాం రండి. పబ్లిక్ బాగానే ఉన్నారు. ఇది ఎంట్రన్స్ గోపురం అది. మేమైతే సైడ్ నుంచి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఈ రాయిని చూడండి ఎంత చక్కగా అలంకరించారో, కలర్ వేసి. రాయి మీద రాయి అది. ఎన్ని వర్షాలు ఉన్నా అది పడిపోదు. చాలా అందంగా చెక్కారు. ఇది చూడండి, ఈ రాయి చాలా బాగుంది చూడటానికి. పబ్లిక్ అయితే ఫుల్గా ఉన్నారు. చాలామంది వచ్చారు ఇవాళ ఆదివారం కాబట్టి. ఏడుపాయలో ఇది ఒకటి, ఇది ఒక నది. ఇక్కడ కూడా రాయి ఉంటాయి. కలర్ వేశారు చూడండి, బాగా వేశారు. వాటర్ తక్కువగా ఉంది. వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు గుడి కూడా మునిగిపోతుందట.
అది చూడండి, ఇదే గుడి, వనదుర్గ భవాని గుడి. ఇక్కడ అందరు కాళ్ళు చేతులు కడుక్కొని లోపల దర్శనానికి వెళ్తారు. జనాలు చూడండి, అందరు కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. మేము కూడా కాళ్ళు చేతులు కడుక్కోవటానికి వచ్చాము. మా sir Gangireddy sir, Chakravarthi, Ashok, Appalaraju sir కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. ఇప్పుడు మేము దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. లైన్లో నిలబడాలి. జనాలు చూడండి ఎట్లా ఉన్నారు. లోపల ఎంటర్ అయ్యాము. లోపల చూడండి జనాలు ఎట్లా ఉన్నారు. లోపల వెళ్ళటానికి రెండు మార్గాలు ఉన్నాయి. At last line eighty rupees special దర్శనం. అది మాత దగ్గర వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. మేము వెళ్ళే లైన్ మాత్రము దూరం నుంచి దండం పెట్టుకొని బయటికి వెళ్ళిపోవాలి. అదేమో ఎయిటీ రూపీస్ టికెట్, అది మేము ఫ్రీ దర్శనం. హుండీ అది. బయటకు వచ్చేసాము. రాయి చూడండి ఎంత చక్కగా చెక్కారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. బయట వ్యూ చూడండి ఎంత ఉందో, చాలామంది ఉన్నారు. అమ్మవారికి లెఫ్ట్ సైడ్, ఈ సైడ్ మొత్తం అది. దీని వెనకాల కొండ ఉంటుంది, అన్ని అడవియే. వెనక సైడ్ మొత్తం అడవినే. ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు దీన్ని, ఈ గుడిని. ఇది ఒక వాగు, మన ఇది ఒక నది అన్నట్టు. ఇందాక చూ చూపించింది ఒకటి, ఇది ఒకటి.
మొత్తం ఏడు ఏడు పాయలుగా విడిపోయే చోట ఈ ఆలయం నిర్మించడం జరిగింది. అందుకే దీనిని ఏడు పాయలుగా అంటారు. ఇక్కడ కూడా స్నానం చేసుకోవచ్చు. స్నానం చేసుకుని లోపల దర్శనానికి వెళ్ళవచ్చు. దర్శనం అయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. ఈ లెఫ్ట్ రైట్ సైడ్ చూడండి, రాళ్ళు ఎంత ఎంత అందంగా చెక్కారు. బయటికి వెళ్ళిపోతున్నాం. ఇది గుట్ట అన్నట్టు. అమ్మవారికి ఇటు సైడు, ఏ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్, వెనక మొత్తం గుట్ గుట్టనే ఉంటుంది, మొత్తం అడవినే. చూడండి, ఈ మొత్తం అడవినే. ఇప్పుడు మేము మంజీరా ఆనకట్ట దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. సండే రోజు ఫుల్ పబ్లిక్ ఉంటారు. మామూలు రోజుల్లో అయితే చాలా తక్కువ మంది వస్తారు. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. గంగిరెడ్డి అన్నాను, అప్పలరాజు సారు, అశోకు. ఇది ఇది ఒక పాయ, ఇది ఒక నది అన్నట్టు. ఇక ఈ నదిలో ఇక చేపలు చేపలు పడుతున్నారు చూడండి. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, స్నానం చేయడానికి వచ్చారు అందరూ, ప్లస్ చూడ్డానికి వచ్చారు. ఈ మంజీరా ఆనకట్టని చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ కూడా ఫిషింగ్, చేప చేపలు పడుతున్నారు. ఇక చూడండి వాటరే. ఇంకా ఇక్కడే స్నానం చేసి గుడి దర్శనానికి వెళ్తారు. ఇక్కడ చాలామంది స్నానం చేస్తున్నారు. అదే ఆనకట్ట, మంజీరా ఆనకట్ట అంటారు. హైదరాబాద్ సగం ఏరియాకి ఈ వాటరే సప్లై అవుతున్నాయి, తాగే వాటర్. అప్పలరాజన్న స్టైల్ చూడండి, ఇది ఆనకట్ట. అది చాలా బాగుంది కదా వ్యూ. రాళ్ళు, అక్కడ దాకా జనాలు ఉన్నారు. ఇప్పుడు మేము ఇప్పుడు నేను పైకి వెళ్ళి చూపిస్తాను చూడండి. మంజీరా నది ఆనకట్ట ఎలా ఉందో చూపిస్తాను. వాటర్ కూడా ఎక్కువగా ఉన్నాయి చూడండి, చూపిస్తాను చూడండి. ఇది ఆనకట్ట, ఆనకట్ట పైనుంచి వ్యూ ఉంది. ఈ వాటర్ హైదరాబాద్లో ఉన్న సగం ఏరియాకి మంచినీళ్ళు సరఫరా అవుతుంది. ఈ మొత్తం నదినే. వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ మునిగిపోతాయంట, గుడి కూడా మునిగిపోతాయంట. చూడండి జనాలు. ఇది ఒక నది. మొత్తం ఏడు నదులు ఉన్నాయంట, ఏడు పాయలు అంటారు. చూడండి వాటర్ బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఆనకట్ట కింద స్నానం చేస్తున్నారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కట్టారంట దీనికి, ఈ ఆనకట్టని. కోతులు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో. వాటి దగ్గర అయితే కరుస్తాయి అవి. అది చూడండి అడవి మొత్తం అడవినే. ఈ కోతి చూడు, కోతి చూడండి. కిందికి దిగిపోతున్నాం. కింద వ్యూ చూడండి ఎలా ఉంది, బాగుందా వీడియో? ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.